ఓకే, కమ్ మీరు కమ్. ఎస్పీ ఇక్కడ come come. Good evening, good evening everybody. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేసినామంటే, CID తరఫున హైకోర్ట్ ఆర్డర్స్ ఫాలో చేస్తూ ఈరోజు ఇక్కడ దాదాపు ఒక 20 మందితో కలిసి ఎంక్వైరీ మొదలు పెట్టడం జరిగింది. హైకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా ఈ పరకామణిలో జరిగిన స్కామ్ గురించి, తర్వాత దానికి కనెక్టెడ్ ఇష్యూస్ అండ్ దానికి సంబంధించిన వ్యక్తులు అందరి మీద కూడా, దాంట్లో భాగంగా టీటీడీ బోర్డు, తర్వాత అప్పుడు ఉన్న టీటీడీ బోర్డు మెంబర్స్, తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్, వీళ్ళ రోల్ అన్నీ కూడా దాని గురించి డీటెయిల్గా దర్యాప్తు చేసి December 2 లోపల రిపోర్ట్ ఇవ్వమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఫాలో చేస్తూ ఈరోజు ఇక్కడ దాదాపు 20 మంది ఇక్కడ వచ్చినాము. వచ్చేసి ఎంక్వైరీ అంతా కూడా మొదలుపెట్టినాము. దాదాపు ఒక 5 టీమ్స్ ఏర్పాటు చేసుకొని టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత టీటీడీ ఎస్టేట్లో జరిగిన వ్యవహారాల గురించి, రిజిస్ట్రార్ ఆఫీస్లో డాక్యుమెంట్స్ ఏదైతే గిఫ్ట్ డీడ్ రూపంలో రిజిస్టర్ చేయడం జరిగిందో అవి, తర్వాత సీసీటీవీ ఫుటేజెస్, పరకామణిలో అప్పుడు ఉన్న ఆఫీసర్స్ వాళ్ళ రోల్ అండ్ మన పీఠం నుంచి ఎవరైతే రిప్రజెంటేటివ్స్ ఇక్కడ పనిచేస్తున్నారో వాళ్లకు పేమెంట్, తర్వాత వాళ్ళు ఏ విధంగా ఇంతకు ముందు, ఎందుకంటే 85లోనే ఈయన రవిది ఎంప్లాయ్మెంట్ ఇక్కడ జరిగింది. అప్పుడు నుంచి ఇప్పుడు దాకా whatever he has done, ఆయనకి వచ్చిన ఆదాయం, తర్వాత బ్యాంక్ రిలేటెడ్ ఇష్యూస్, తర్వాత ప్రాపర్టీస్ ఇన్ తమిళనాడు, కర్ణాటక, హైదరాబాద్, మన తిరుపతిలో, ఇవి అన్ని ఈ అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి December 2 లోపల హైకోర్టుకు నేను స్వయంగా వెళ్ళి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ టీం అంతా కూడా ఈరోజు ఇక్కడ వచ్చింది. ముఖ్యంగా ఈరోజు నేను దీంట్లో పబ్లిక్ హెల్ప్ అంతా కూడా చాలా అవసరం కాబట్టి ఎవరికైనా భక్తులు, తర్వాత ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ నంబర్కు, ఈ నంబర్ 94407 9440700921, 94407 94407
సార్ ఎటు చూపించండి.
9440700921 ఈ నంబర్కి. తర్వాత ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. దీనికి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ చేసి వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ పరకామణికి సంబంధించి, తర్వాత ఆస్తుల గురించి ఎటువంటి సమాచారం ఏమైనా ఉంటే వాళ్ళ సహకారం కోరుతున్నాము CID తరఫున. తర్వాత ఈ నంబర్కి ఇస్తే డెఫినెట్లీ గుప్తంగా గోప్యంగా ఉంచుతాము. తర్వాత వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా బయట పెట్టకుండా ఇన్వెస్టిగేషన్ అన్నీ కూడా ముందుకు తీసుకువెళ్తాం. సో నాతో పాటు లీగల్ టీము, తర్వాత ఫోరెన్సిక్ టీము, ఎస్పీ గారు, ఇన్స్పెక్టర్స్ అందరు కూడా ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. సో ఈ విధంగా ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ముందుకు తీసుకువెళ్ళేసి December 2nd ఈ రిపోర్ట్ హైకోర్టుకు ఇవ్వడం జరుగుతుంది. ప్రెస్ మీడియా సిబ్బందులందరికీ కూడా అదే కోరడం జరుగుతుంది. మీ అందరి దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే please share all that in these numbers. The number ఏదైతే ఇచ్చినామో ఇప్పుడు ఈ నంబర్కు మీరు ఫ్రీగా పంపించవచ్చు. ఎందుకంటే మీ అందరి సహకారం చాలా ఇంపార్టెంట్ దీంట్లో. ఇది ఎప్పుడో నుంచి ఇదంతా కూడా జరుగుతూ వస్తుంది కాబట్టి, ఇదంతా ఎప్పుడో నుంచి ఇదంతా జరుగుతూ వస్తుంది కాబట్టి దీని గురించి మీ అందరికీ ఏదో రకంగా సమాచారం లోకల్గా ఇక్కడ ఉంటున్నారు కాబట్టి మీ అందరికీ కూడా సమాచారం డెఫినెట్లీ వస్తుంది. సో మీ అందరి సహకారం కూడా చాలా అవసరం. So I request each one of you to cooperate and see to it that justice is done in this investigation. Thank you.
Sir, మీ కార్యాలయం కూడా కేటాయించారా? మీకు కార్యాలయం కూడా కేటాయించారా?
ఇక్కడ టీటీడీ ఈఓ గారు, తర్వాత చైర్మన్ గారు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. ఇక్కడ మా టీం అందరికీ కూడా అకామిడేషన్ అన్నీ కూడా ఇచ్చారు. తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ బాగా 2-3 స్టేట్స్లో స్ప్రెడ్ అయి ఉంది కాబట్టి మా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఇవి అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత గవర్నమెంట్ తరఫున కూడా ఫుల్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది, ఫైనాన్షియలీ అండ్ లీగలీ కూడా అన్ని సపోర్ట్ ఇవ్వడం జరిగింది.
సార్, రవికుమార్ ఇప్పటి వరకు ఏమైనా కలిసారు?
రవికుమార్ ఎస్ తెలిసింది, he's there somewhere in Hyderabad. So we are on the job to examine all accused. ఇప్పుడు ఉన్నారు దీనికి సంబంధించిన, ఇప్పుడు మాకు కోర్టు ఆదేశాలు ఏమి ఇచ్చిందంటే టీటీడీ బోర్డ్, తర్వాత police officers and bank related details ఇవి అన్నీ కూడా సహకరించి December 2 లోపల హైకోర్టుకి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో అది సబ్మిట్ చేయాలి.
సార్ అంటే
సిమిలర్లీ టెక్నికల్ ఎవిడెన్స్ అది అన్నీ కూడా.
సార్ ఏసీబీ సపరేట్గా చెప్పింది కదా సార్ కోర్టు, అతని ఆస్తులు, అతని ఆదాయ వ్యయాలకు సంబంధించి, అతని ఆస్తులకు సంబంధించి అది
డిస్ప్రపోర్షనేట్ అసెట్ గురించి పీసీ యాక్ట్లో 13(1)(d) disproportionate asset, ఆదాయానికి మించి ఆయన దగ్గర ఆస్తి మూవబుల్ ఇమూవబుల్ ప్రాపర్టీస్ ఉంటే దాని మీద ACB will investigate and submit a report. Investigation కాదు, ఎంక్వైరీ. ఇప్పుడు వాళ్ళు కూడా ఎంక్వైరీ లాంచ్ చేశారు. అదేవిధంగా మాకు అన్ని ఆస్పెక్ట్స్ రాశారు. ఏం రాశారు ఫస్ట్ సెంటెన్స్లో? All aspects and issues related to Parakamani scam, all aspects and issues related to Parakamani scam, and ACB and CID is entitled to investigate connected offences, even corruption cases కూడా CIDకి ఇన్వెస్టిగేట్ చేయడానికి హక్కు ఉంది. Connected offences, all that.
అంటే 1985 నుంచి తీసుకుంటారు సమాచారం సార్.
అన్ని yes, you are right, you are right.
latest.
So అందుకే ఇప్పుడు లెటర్స్ అన్నీ కూడా అది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో అన్నీ చేస్తాము. లెటర్స్ అన్నీ కూడా అందరికీ అడ్రస్ చేస్తాము, ఈఓ గారికి, బ్యాంక్స్కి, తర్వాత అన్నీ ఎస్ఆర్ఓ, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి అన్నీ, అదంతా కూడా ఇన్వెస్టిగేషన్లో చేస్తాం. అది మొదలైంది ఈ రోజు నుంచి.
సార్,
సార్ అంటే
సో
నోటీసులు ఎవరికైనా ఇచ్చారా సార్?
సార్ సార్
ఈ రోజు ఏమన్నా నోటీసులు ఎవరికైనా ఇష్యూ చేశారా సార్ ఈ రోజు ఇన్వెస్టిగేషన్లో భాగంగా?
ఈ ఆఫీసెస్ అన్నీ దాంట్లో భాగంగానే ఈరోజు ఈ లెటర్స్ అన్నీ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది.
సార్, ఇప్పుడు హైకోర్టులో ఇప్పుడే ఆల్రెడీ పిటిషన్ వేశారు కదా సార్?
అంటే ప్రైమరీగా ఎంతమందిని అక్యూజ్డ్గా బుక్ చేసినారు ఏంటి సార్?
అది ఇప్పుడు రాదు కదా, అది ఇప్పుడు రాదు.
సార్ అంటే ఇప్పటి వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో మీరు పర్యటించారు స్వయంగా కూడా. సో ఏమైనా ప్రాథమికంగా గుర్తించారా సార్? అంటే ఏం గుర్తించారు సార్ ప్రాథమికంగా ఏమైనా?
ప్రైమరీ ప్రాథమికంగా ఇప్పుడు చెప్పాలంటే అక్కడ definitely there are supervisory lapses. ఇక్కడ పరకామణిలో సూపర్వైజరీ ల్యాప్సెస్, తర్వాత ఎందుకంటే ఇదంతా కూడా over a period of time practice రూపంలో వచ్చేసింది. కొంతమందిని చెక్ చేయకూడదు, చెక్ చేయకుండానే వాళ్ళని పంపించేయటము, ఎందుకంటే they are on the supervisory role from పీఠం, అక్కడి నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్ కాబట్టి వాళ్ళ మీద. వేరే అదర్ ఎంప్లాయీస్ ఎవరైతే వస్తున్నారో, ఎవరు సేవాదల్ వాలంటరీ సర్వీస్లో కూడా చాలామంది వచ్చేసి రిజిస్టర్ చేసుకుని వచ్చి they all do the counting and all that accounting. వాళ్ళని మాత్రం బాగా ఫ్రిస్క్ చేసి ఈ విధంగా అన్నీ చేసి పంపిస్తున్నారు. కొంతమందికి ఇట్లా చేయకపోవటం వల్ల తర్వాత ఈ over the year these lapses have all come inside the
sir, అంటే మీ ఇన్వెస్టిగేషన్ పరకామణిలో సెక్యూరిటీ ల్యాప్సెస్ మీద ఉంటుందా లేకపోతే పరకామణి స్కామ్ మీదనా?
scam all. అదే చెప్పినాను, ఇప్పుడు చదివి చెప్పినాను కదా, హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ కాపీ ఉందా? We will give the copy of the order. కాపీలో స్పష్టంగా రాయడం జరిగింది, all issues and aspects connected with the scam అని చెప్పి ఇవ్వడం.
సార్, అంటే అప్పట్లో ఉన్న పొలిటికల్ లీడర్స్ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తారా? టీటీడీ బోర్డులో ఉంటారు కదా, దీనికి
అప్పుడు ఉన్న పొలిటికల్ లీడర్స్ అని కాదు, ఇప్పుడు మా ఇన్వెస్టిగేషన్లో ఎవరి మీదైనా ఏమైనా వచ్చింది అనుకోండి, ఆస్తి రిజిస్ట్రేషన్ లేకపోతే ఇప్పుడు ముఖ్యంగా main focus will be during this period అండి, ఏది ఇప్పుడు జరిగింది కదా, ఎందుకంటే జరిగి పట్టుకున్న తర్వాతనే ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్స్ అవి ఇవి అన్నీ జరిగి ఉంటుంది.
రవికుమార్.
ముందే జరగటానికి అవకాశం తక్కువ ఉంది. బట్ ఈ వ్యవహారం డెఫినెట్లీ ఈరోజు చేసింది కాదు, ఈ పీరియడ్లో మాత్రమే చేసింది కాదు. ఈ పీరియడ్లో చేసేసి ఇంత ఆస్తి సంపాదించుకోవాలంటే చాలా కష్టం. Because 14 crores is the book value, actual market value is more than 40-45 crores. అది కూడా తక్కువనే అనుకుంటున్నాము, ఎందుకంటే మిగతా ప్రాపర్టీస్ అన్నీ కూడా లెక్కలో రాలేదు ఇప్పుడు. సో అవి అన్నీ చూస్తే then clear picture వస్తుంది. Definitely it is a huge scam. ఇంత తక్కువ పీరియడ్లో అమాస్ చేయడం చాలా కష్టం. It is definitely over a long period of time. And since 1985 ఇదే జాబ్ మీద అక్కడే పనిచేస్తూ వస్తున్నారు కాబట్టి అదంతా కూడా ఇప్పుడు చేస్తాం. Okay, thank you.
Sir, హైకోర్టులో పిటిషన్ వేశారు కదా సార్, ఆల్రెడీ దీనికి సంబంధించి ఎవిడెన్స్ ఉందండి, వాళ్ళ దగ్గర మీరు ఏమైనా తీసుకున్నారా?
ఏది
అంటే హైకోర్టులో వేశారు కదా,
మాచర్ల శ్రీనివాస్ హైకోర్టులో పిటిషన్ వేశారు కదా ఇదే అంశం పైన పరకామణి.
అంటే ఎవిడెన్స్ ఉన్నాయి
అందరితో మాట్లాడతాం, శ్రీనివాస్ కూడా, శ్రీనివాస్తో మాట్లాడతాము, సతీష్తో మాట్లాడతాము, కంప్లైంట్ అక్యూజ్డ్ అందరూ వస్తారు, బోర్డు మెంబర్స్తో మాట్లాడతాము, అందరితో మాట్లాడతాము.
సార్ ఇప్పుడు రవిశంకర్ ఏమైనా మిమ్మల్ని ఏమైనా అప్రోచ్ అయ్యారా సార్?
అందరితో మాట్లాడతాం.
అంటే రవికుమార్ ఏమైనా అప్రోచ్ అయ్యారా సార్? అంటే నాకు ఏమైనా ఇబ్బందులు వస్తాయి అలా ఏమైనా?
నాతో ఎవరు మాట్లాడరు, ఏం లేదు.
అంటే యాజ్ సిట్గా ఒకసారి అప్రోచ్ అయినప్పుడు అతను చెప్పడానికి అంగీకారంగా ఉన్నారా లేదంటే ఎలా ఏంటి అని ప్రాథమికంగా?
వస్తారు కదా డెఫినెట్లీ, ఇప్పుడు దాకా ఎవరు రాలేదు.
సార్ ఇంకోటి అంటే టీటీడీ రవికుమార్ సీజ్ అయిన బిల్డింగ్ ని టీటీడీ క్వార్టర్స్ గా మార్చి ఇచ్చేస్తుంది, దాన్ని ఏమైనా ఆపుతున్నారు సార్? అంటే అది
అమ్మ దృష్టికి,
మా దృష్టికి ఏం రాలేదు. ఏమైనా ఆపేశారా?
అంటే టీటీడీ గిఫ్ట్ డీడ్ తీసుకుంది కదా సార్, క్వార్టర్స్ ని టీటీడీ క్వార్టర్స్ గా మార్చి ఎంప్లాయీస్ ఇస్తుంది.
ఇప్పుడు ఇచ్చేసారా?
ఆల్రెడీ ఇస్తున్నారని చెప్పి తెలిసింది.
టీటీడీ ఎంప్లాయీస్
మా నోటీస్కి రాలేదండి.
అది వాస్తవం సార్.
విల్లాస్ ఉన్నాయి సార్, విల్లాస్ టీటీడీ హైయర్ అథారిటీస్కి ఇస్తున్నారు. ఆ విల్లాస్ లో వాళ్ళకు
నేను ఇది మా దృష్టికి రాలేదు. But I'm going to meet the chairman and EO, ఇద్దరిని కలిసి ఈ వివరాలు కనుక్కుంటాను. I have not brought to my notice.
ఎవరెవరు ఉన్నారు సార్?
ఏ స్థాయి
టీంలో 20 మంది అంటే ఏ స్థాయి?
దీంట్లోన DSPs are there, DSPs 3 DSPs, 3 DSPs, ఒక ఎస్పీ గంగాధర్, ఎస్పీ గంగాధర్, మా లీగల్ అడ్వైజర్ లక్ష్మణరావు గారు, ముగ్గురు డిఎస్పీలు ఉన్నారు. తర్వాత cyber forensic experts are there, inspectors, lady
technical wing
technical wing అంతా ఉంది, lady inspectors are there.
Total investigation team 20 members sir.
20 members. ఇప్పుడు 20 members back office CID head క్వార్టర్స్లో కూడా they are working on technical.
Sir how many people?
అక్కడ ఇంకొక 10 people, రఫ్లీ అరౌండ్ 30 people. ఇక్కడైతే 20 మంది దాకా వచ్చినాం. Okay, thank you. Thank you.
అది చెప్పలేం,
ఇక్కడే ఉంటాం, ఇంకా వెళ్ళేది లేదు.